నీవు నడుచునప్పుడు నీ అడుగు ఇరుకున పడదు నీవు పరుగెత్తునప్పుడు నీ పాదము తొట్టిల్లదు సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం వచనం విశ్వాసం నిండిన బాటిసారి కోసమే దేవుడు విశ్వాసపు వంతెనలు కడతాడు ఒక అడుగు ముందుగానే ఆ వంతెనని దేవుడు కడితే అది విశ్వాసపు వంతెన ఎలా అవుతుంది కంటికి కనిపించేది విశ్వాసమూలమైంది కాదు కొన్ని కొన్ని చోట్ల వాటంతట అవే తెరుచుకునే గేట్లు ఉంటాయి ఎవరైనా ఆ గేటును సమీపిస్తూ ఉన్నప్పుడు అది రోడ్డుకు అడ్డంగా నిటారుగా మొండిగా నిశ్చలంగా నిలబడి ఉంటుంది దాన్ని సమీపించకుండా ముందుగానే ఆగిపోతే అది తెరుచుకోదు కాని ఆ గేటు అక్కడ లేదనుకొని నేరుగా కారు తోలుకుంటూ వెళ్లిపోతే ఆ కారు చక్రాలు రోడ్డు అడుగున ఉన్న స్ప్రింగుల్ని నొక్కడం వలన గేటు తెరుచుకుంటుంది కారు నడిపేవాడు సందేహించకుండా గేటు వైపుకు దూసుకుపోవాలి లేకపోతే గేటు మాత్రం అలానే మూసుకుని ఉంటుంది మన బాధ్యతల రోడ్డుపైన ఉన్న అడ్డంకుల విషయంలో కూడా ఈ సూత్రమే వర్తిస్తుంది అది తలుపే కావచ్చు ఒక నది లేక పర్వతమే కావచ్చు ఏసుక్రీస్తు పిల్లలైన వాళ్లు ఏమిటంటే దానిలోనికి దూసుకుపోవడమే అది ఒక నది అయితే నీ కాలు నీటిలో వేసే క్షణంలో అది ఎండిపోతుంది అది గేట్ అయితే నువ్వు దానికి సరిగ్గా కొట్టబోయే సమయంలో దారి ఇస్తుంది అది ఓ పర్వతమైతే సంకోచం లేకుండా సూటిగా దానికెదురుగా నడిచి వెళ్లిపోతే నుండి లేచి సముద్రంలో పడుతుంది నీ దారికి ఎదురుగా ఓ పెద్ద అడ్డంకి కనిపిస్తుందా దేవుని పేరట దాన్ని సూటిగా ఎదుర్కో అదెక్కడ్నుండి మాయమవుతుంది మనం కూర్చుని ఏడవడం అనవసరం లేచి నిత్యమూ సాగిపో అంటూ సర్వశక్తిమంతులైన దేవుని స్వరం ఆదేశించింది ధైర్యంగా ముందడుగు వేసి కదిలిపోదాం చీకటి రాత్రైనా అడుగు ఎక్కడ వేస్తున్నామో తెలియకపోయినా మనం ముందుకు సాగుతుండగా దారి దానంతట అదే తెరుచుకుంటూ పోతుంది సందేహించవద్దు అవసరమైతే అగ్నిస్తంభం మేఘస్తంభం మనకు అరణ్యంలో దారి చూపుతాయి ఆ రోడ్డు మీద దారి చూపించే సంకేతాలు దారి ప్రక్కన విశ్రాంతి గృహాలు ఉన్నాయి మన ప్రయాణంలో ప్రతి మజిలిలోనూ మనకు ఆహారం బట్టలు ఆదరించే స్నేహితులు దొరుకుతారు ప్రయాణంలో ఎంత అలసిపోయినా ఎన్ని కష్టాల పాలైనా ఇల్లు చేరగానే సంతోషకరమైన తీయటి స్వాగతం మనకు ఎదురవుతుంది కదా ఎత్తైన ఎక్కిపోతున్నాను వెలుగుబాటులో సాగిపోతున్నాను నిశీధిలో నిర్మలమైన నదులు ప్రవహించే పచ్చికి బైళ్లలో పరుగుతీస్తున్నాను ఏసునామంలో